హలో అండి, welcome to Deep Real Estate. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ కాలనీ పేరు shntasri nagar అండి. ఇదివరకు మనం చక్రపురి కాలనీ గురించి వీడియో ఇచ్చాం. ఇది మన లింగంపల్లి దగ్గరలో అమీన్పూర్ చెరువు పక్కన చక్రపురి లేఅవుట్, ఉడా లేఅవుట్ ఉందని మనం వీడియో ఇచ్చాము. సో ఆ చక్రపురి లేఅవుట్కు పక్కన, అంటే ఆ చక్రపురి లేఅవుట్కి వెళ్ళడానికి ముందే ఇగో ఈ జంక్షన్ వస్తుంది. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఆ కట్టెల దుకాణం, ఆ జంక్షన్ వస్తుంది. ఆ జంక్షన్లో మీరు లెఫ్ట్ తీసుకుంటే ఆన్వర్డ్స్ అది shntasri nagar అంటారు. సో ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూడొచ్చు, మీరు అపార్ట్మెంట్స్ కానీ హౌజెస్ కానీ కంప్లీట్ కన్స్ట్రక్షన్ అయిపోయినాయి. సో ఇక్కడ కూడా మీకు మంచి ప్లాట్లు కానీ హౌజెస్ కానీ దొరికే ఛాన్స్ ఉంది. అదే మీరు వీడియోలో చూస్తున్నారు అపార్ట్మెంట్స్, హౌజెస్. సో ఇక్కడ కూడా మీకు వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ కానీ, టూ హండ్రెడ్ కానీ, త్రీ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ కానీ అట్లా మీకు హౌజెస్ కానీ ప్లాట్స్ కానీ దొరికే అవకాశం ఉంది. జీపీ లేఅవుట్లు ఇవి, పంచాయతీ లేఅవుట్. shntasri nagar తర్వాత లాలాబాయి కాలనీ అంటారు. పంచాయతీ లేఅవుట్లు ఇవి. పంచాయతీ లేఅవుట్లు అయినా మీకు ఎట్లాంటి ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే హౌసెస్ కన్స్ట్రక్షన్ అవుతున్నాయి కదా, మీకు ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు. ఎల్ఆర్ఎస్ చేసుకొని మీరు హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఇక్కడ కూడా మీకు ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ థౌజండ్ నడుస్తుంది, ఫిఫ్టీ టు సిక్స్టీ, ఇక డిపెండ్ ఆన్ ప్లాట్ కదా అట్లా. సో ఇప్పుడు మీరు పైనుంచి చూస్తున్నారు అదే shntasri nagar video. So ఇక్కడ కూడా మీకు కంప్లీట్ హౌసెస్ కన్స్ట్రక్షన్ అయినాయి కనుక ఇక్కడ కూడా మీకు ప్లాట్ తీసుకుంటే మంచి ఫ్యూచర్ ఉండే అవకాశం ఉంది, మంచి రెంట్లు వచ్చే అవకాశం ఉంది మీరు ఉండడానికి కానీ. అంత డెవలప్డ్ కదా ఇదివరకు అంటే మీకు ఇదంతా డెవలప్డ్ లేకుండే వాస్తవంగా. ఈ మధ్యలే ఇప్పుడు ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ ముందు నుంచే ఇక్కడ కన్స్ట్రక్షన్ బాగా స్టార్ట్ అయినాయి. పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ మొత్తం ఇక్కడ అమీన్పూర్ ఉడా లేఅవుట్లలో మొత్తం పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ కడుతున్నారు, కన్స్ట్రక్షన్ బాగా పెరిగింది. సో ఇక్కడ మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. సో ఇక్కడ ఈ ఏరియాలో, ఈ సరౌండింగ్ ఏరియాలో మీరు ప్లాట్లు కావాలనుకున్న వాళ్ళు నా నంబర్కి వాట్సాప్ చేయొచ్చు. ఈ ఏరియాలో రెంట్లు వచ్చేసి వన్ బిహెచ్కే సిక్స్ థౌజండ్ కొంచెం అప్ డే అప్ డౌన్లో వస్తుందండి. టూ బిహెచ్కే వచ్చేసి ట్వెల్వ్ థౌజండ్ కొంచెం అప్ డౌన్లో వస్తుంది, ఫిఫ్టీన్ థౌజండ్ ట్వెల్వ్ థౌజండ్ అట్లా, డిపెండ్ ఆన్ హౌస్ కన్స్ట్రక్షన్ అట్లా. ఆ అవతల మీకు కనిపిస్తున్నది ఈ వీడియో అవతల అక్కడ చిన్న చిన్న హౌజెస్ చూస్తూ చూసిండ్రు కదా, అక్కడ అది వచ్చేసి ఐలాపూర్ విలేజ్ అది. సో అక్కడ కూడా మీకు నోటరీ ప్లాట్స్ అవైలబుల్ ఉంటాయి, అవన్నీ పట్టా భూములు. అక్కడ నోటరీ ప్లాట్స్ అవైలబుల్ ఉంటాయి. అది ఒక ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి ట్వంటీ ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు అక్కడ కూడా మీకు ప్లాట్లు దొరికే అవకాశం ఉంది. అక్కడ కూడా కావాలనుకున్న వాళ్ళు మీరు నా నంబర్కి కాల్ చేసి రావచ్చు.
సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు కాల్ చేయండి. ఇక్కడ మీకు ఇది సిటీ లిమిట్ అండి, మీరు ఎక్కడో అవుటర్ రింగ్ రోడ్ అవతల ఎక్కడో పోయి తీసుకునే ప్లాట్లు కాదు. ఇవి వ్యాలిడ్ ప్లాట్స్, అంటే మీరు పెట్టే డబ్బులకి వ్యాలిడ్ మనీ. మీరు ఎక్కడ ఇక్కడ చీటింగ్లు కానీ మోసాలు కానీ ఏమి ఉండవు. ఎందుకంటే మీరు ఎక్కడో వెంచర్లో తీసుకుంటే మీరు రేటు మీకు తెలియకుండానే మీరు ఎక్కువ పెట్టేస్తారు. ఇక్కడ అట్లా కాదు కదా, ఇక్కడ అంతా మార్కెట్ రేట్ ఉంటుంది. అంటే మీకు ఇక్కడ మార్కెట్లో మీరు ఆల్రెడీ ఎంక్వైరీ చేసుకొని కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే ఏ రేట్ నడుస్తుంది, అదే రేట్లో ఉన్నదా లేదా ప్లాట్ తీసుకోవచ్చు, ఎంక్వైరీ చేసుకొని తీసుకోవచ్చు. సో మీరు పెట్టిన డబ్బులు వేస్ట్ కావు. మీకు ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్లో మంచి రిటర్న్స్ వస్తాయి. మీరు హౌస్ కట్టుకున్న రెంట్లు వస్తాయి, మీరు మళ్ళీ ప్లాట్ అమ్ముకున్న డబ్బులు వస్తాయి. సో మీరు ఎక్కడో పోయి మీరు డబ్బులు వేస్ట్ చేసుకోవడం కన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడ ప్లాట్ తీసుకోవాలనుకున్న వాళ్ళు ఈ అమీన్పూర్ సరౌండింగ్ కానీ, లింగంపల్లి సరౌండింగ్ కానీ, ఈ గచ్చిబౌలి సరౌండింగ్ కానీ, కొండాపూర్ సరౌండింగ్ కానీ నా నంబర్కి మీరు వాట్సాప్ చేసి రావచ్చు. మీరు డైరెక్ట్ వెళ్ళైనా తీసుకోవచ్చు. మీరు అక్కడ ఎంక్వైరీ చేసుకొని లోకల్లో మీరు మంచి ప్లాట్ తీసుకోవచ్చు. Thank you thank you for watching.
Kung Fu fighting. Your mind becomes fast as lightning. Although the future is a little bit frightening, little bit frightening. The book of your life that you're writing, life that you're writing.